మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రచార పర్వం హోరెత్తిందని చెప్పుకోవాలి. మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని అరవై డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున వివిధ పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్ అభ్యర్థులు పెద్ద ఎత్తున ప్రచార పర్వాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంలో ప్రస్తుతం మనం మహబూబ్నగర్ పట్టణంలోనే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నలభై తొమ్మిదవ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ సతీమణి ప్రసన్న ఆనంద్ కుమార్ గౌడ్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిలుస్తా ఉన్నారు. ప్రచారం ఎలా సాగుతోంది, ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలా అందుతున్నాయి, ప్రజలు ఈ విషయంలో సంతోషంగా ఉన్నారా అన్న విషయాల్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారంలో ఇప్పుడు ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల పట్ల?
చాలా చక్కగా కూడా ప్రజలందరూ కూడా మేము వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి ప్రచారానికి వెళ్తే వాళ్ళు మంచి చాలా మంచిగా వాళ్ళు ఆదరించి మమ్మల్ని అందరూ కూడా వాళ్ళు చక్కగా కూడా వాళ్ళు మమ్మల్ని ఆదరించడం జరుగుతుంది.
ఇక ఈ నలభై తొమ్మిదవ డివిజన్ గతంలో కూడా చాలా బురద గుంట ప్రాంతంగా ఉన్నటువంటి పేరు. మీరు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తర్వాత పూర్తిగా ఈ డివిజన్ రూపురేఖలు మారినటువంటి పరిస్థితి. G News TODAY ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిందో ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఇలా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎన్నిక అయినప్పుడు కూడా ఇంతకు ముందు కూడా మీరు ఇక్కడ కౌన్సిలర్ గా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ నుంచి బరిలో నిలుస్తున్నారు. అదే ప్రజల వాదన ఏదైతే ఉందో సమస్యలు అలాగే ఉన్నాయా, లేకపోతే పూర్తి స్థాయిలో పరిష్కరించడం జరిగిందా?
చాలా వరకు కూడా మేము గతంలో చాలా మేము పది సంవత్సరాల నుంచి కూడా చూసినాం. అభివృద్ధికి అప్పుడు నోచుకోవడానికి అంటే ఫండ్స్ రాకపోవడం కానీ చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా ఫండ్స్ రావడం జరిగింది. వార్డులో అభివృద్ధి చాలా వార్డులో అభివృద్ధి చాలా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఇలాంటివి కూడా ఎక్కడ ఇబ్బందులు సమస్యలు లేకుండా దాదాపుగా eighty to eighty five percent కూడా సమస్యలన్నీ కూడా తీరడానికి తీర్చడానికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము పనిచేయడం జరిగింది.
ఇక మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి సహకారం ఎలా ఉంటుంది మీ డివిజన్ అభివృద్ధి కోసం?
డివిజన్ అభివృద్ధికి చాలా సహకరించారు. డివిజన్ కంటే ముఖ్యంగా పట్టణాన్ని కూడా ఖచ్చితంగా కూడా గత పాలకులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు. నిజంగా ప్రజలకు ఏ మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు గతంలో ఉన్న పాలకులను విస్మరించి ఈరోజు మనకు వాళ్ళు ఓట్లేసి గెలిపించారంటే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏదైతుందో రోడ్లు కానీ డ్రైన్లు కానీ మౌలిక వసతులు అన్నీ కూడా తీర్చే విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తే దాంట్లో భాగంగా మేము కూడా అహర్నిశలు వారెంబడి వారి సూచన మేరకు మేమందరం కూడా మేము పనిచేసి ఈ రోజు కూడా మహబూబ్నగర్ పట్టణాన్ని దాంతో పాటుగా మా వార్డును కూడా చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది.
స్వల్ప కాల వ్యవధిలో మీరు మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. మీ ప్రాతినిధ్యం కేవలం నలభై తొమ్మిదవ డివిజన్ కి మాత్రమే కాకుండా ప్రతి డివిజన్ ప్రజలు కూడా మీరంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడింది. దీని ఎట్లా చూస్తారు మీరు?
అంటే అభిమానం అంటే నాకు నా ఒకటే ఒకటి, ఈరోజు నేను మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్గా కావడం నేను చాలా సంతోషంగా ఉంది. దాంట్లో భాగంగా ఒకసారి మనకు అవకాశం భగవంతుడు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన దాన్ని ఖచ్చితంగా కూడా మనం పనిచేసి చూపించాలనే ఉద్దేశంతో దాన్ని ఒకసారి అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే దాన్ని పనిచేసి దానికి ఆ కుర్చీకే కాకుండా ఆ నిజంగా కూడా ఆ కుర్చీకి ఈ పట్టణానికి పేరు తెచ్చే విధంగా వన్న తెచ్చే విధంగా కూడా నేను పనిచేయాలని ఆ రోజు నేను అనుకున్నా. ఈ రోజు నాకు వచ్చిందా రాలేదా కానీ నేనైతే కొంత పని చేశానని, నేను పూర్తి స్థాయిలో ఎవరు కూడా పని చేయలేం, నేను కొంత పని చేసినా అని అనుకుంటున్నాను. నేను
ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఎన్నికల ప్రచారం అయితే కొనసాగుతుంది. ప్రజలకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు చేరుకున్నాయని అనుకుంటున్నారు మీరు?
దాదాపుగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా దాదాపుగా చాలా దగ్గరలో కూడా చాలా చక్కగా కూడా సంక్షేమ పథకాలు రావడం, ముఖ్యంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అంటేనే దా ఎప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్లు అన్నారు, కానీ ఇందిరమ్మ ఇండ్ల గురించి చెప్తే గత చరిత్ర చూసుకుంటే చాలా మంది కూడా ఈ పట్టణంలో ఉన్న అంటే స్లమ్ అంటే చాలా అంటే స్లమ్ ఏరియాస్లకి పోతే పాత పాలమూరు కానీ ఎక్కడైతే చాలా దగ్గర వీరన్నపేట కొన్ని విషయాల్లో పోతే కూడా అక్కడికి పోతే ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడితే వాళ్ళు అవునయ్యా అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చింది అంటే మళ్ళీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా చాలా ఇందిరమ్మ ఇండ్లు కూడా మేము పట్టణంలో అందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా మూడు సంవత్సరాలు విడతల వారీగా కూడా చాలా మంది పేద ప్రజలందరూ కూడా ఇండ్లు అందే విధంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇక పదకొండవ తేదీ పోలింగ్ సందర్భంగా మీరు ప్ర- ఈ డివిజన్ నలభై తొమ్మిదవ డివిజన్ ప్రజలకు ఎటువంటి అప్పీల్ చేస్తారు చివరగా?
నేను నలభై తొమ్మిదో వార్డు ప్రజలకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. గతంలో నేను ఏదైతే వాళ్ళు నన్ను నా మీద నన్ను ఆదరించిన ప్రజలందరికీ కూడా నేను నేను వారి వారికి ఏదైతే వాళ్ళు చేసిన దానికి నేను రుణం తీర్చుకునే విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో నేను నేను వార్డును డెవలప్ చేసుకోవడం జరిగింది. నేను ఈ రోజు నన్ను ఆశీర్వదించి మళ్ళీ వాళ్ళు ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా నేను ఒక అంటే ఒక విజన్ అంటే ఒక ఐడియాతో ఉన్నా. నేను నా కాలనీలో ఎక్కడ కూడా నేను ఓపెన్ డ్రైన్ కానీ లేకుండా అంటే నిజంగా డిసీజెస్ రావడానికి నిజంగా కూడా ఈ డ్రైన్స్ నుంచే కాబట్టి అంటే ఆ దోమలు ఈగలు ఇవన్నీ రావడం వల్ల డిసీజెస్ వస్తాయి. అట్లాగే అవన్నీ పోవడానికి ఓపెన్ అండర్ డ్రైన్ చేస్తా చేయడానికి కూడా అదొకటి. అండ్ నెక్స్ట్ ఎక్కడ కూడా చీకటి లేకుండా అంధకారం లేకుండా ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి మహిళలు అందరూ కూడా నిజంగా ఈరోజు వాళ్ళు అంటే వాళ్ళు చాలా అంటే సెక్యూర్గా తిరగాలి. మహిళలు అంటే కూడా మహిళలు కానీ ఇంకెవరైనా కూడా అర్ధరాత్రి కూడా తిరిగే విధంగా ఉండాలంటే లైట్స్ ఉండాలి. దాంతో పాటుగా కెమెరాస్ బిగించాలి నా కాలనీలో. ఆ కాలనీతో పాటుగా పట్టణంలో కూడా అన్ని దగ్గర కూడా అది ఎవరైనా సరే ఒకటే ఇస్తే కూడా అంటే కెమెరాస్ ఉంటే కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. ఆ థ్రెఫ్టింగ్ కానీ థ్రెట్ ఉండదు. దాని నుంచి ఇంకోటి సెక్యూర్ ఉంటుంది. అంటే ఎలాంటి క్రైమ్ కానీ ఎలాంటివి కూడా జరగకుండా ఒక అవతల వారికి కూడా అలాంటి ఆలోచనలు కూడా జరగకుండా ఉంటాయి. కెమెరాస్ ఉంటే ఖచ్చితంగా కూడా కెమెరాస్ నుంచి కూడా సెక్యూర్ ఉంటుంది, చాలా సేఫ్ ఉంటుంది టౌన్. అలాగే నా వార్డును కూడా సేఫ్ ఉంచడానికి కూడా నేను ఇలాంటి అంటే వినూత్న అంటే కొంత ఆలోచన అభివృద్ధిలో భాగంగా కొన్ని కొన్ని ఆలోచనలు నాకున్నాయి. నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ ఇంతకంటే మంచి పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో నేను మా ఈ రోజు సతీమణిని కూడా ఈ రోజు బరిలో దించడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఎక్కడ నా ప్రజలను నేను నమ్మక నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని నేను నేను నిలబెట్టే విధంగా నేను పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తానంటున్నారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రసన్న ఆనంద్ కుమార్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar నుండి.